చికెన్ పచ్చడి చేయడం కోసం చికెన్ తెప్పించాను. 1.5 కేజీ ఉంటుంది. అంటే 2 కోళ్ళు తీసుకొని కోపించాము. మిగతాదేమో చికెన్ కూర కోసం పక్కకు ఉంచా, అది కూడా చూపిస్తా. ఇది చికెన్ కర్రీ చేయడానికి ఉంచా, అంటే కొంచెం రెక్కలు అలాంటివి. ఇప్పుడు కడాయి పొయ్యి మీద పెట్టుకొని నూనె పోసుకోవాలి. అర కేజీ వరకు నూనె పడుతుంది. అర కేజీ పోసా, అయినా కళాయిలో కొద్దిగా కూడా రాలేదు. చికెన్ కొట్టించి తెప్పించిన తర్వాత చికెన్లో ఒక 4 నిమ్మకాయలు పిండి మంచిగా ఫ్రెష్గా కడిగి జల్లిబుట్టకు వేశాను. నీరంతా కారిపోయింది. ఇప్పుడు దీన్ని మనం ఫ్రై చేసుకోవాలి చికెన్ పచ్చడి కోసం. నూనె సూపర్గా కాగింది. ఇప్పుడు ఈ చికెన్ అంతా ఈ నూనెలో వేసేద్దాం. బాగా ఎర్రగా కాలేంత వరకు చికెన్ నూనెలో కాస్త నీరు ఉంటుంది, మీద చినుకులు పడుతున్నాయి నూనె. ఇంకా సెకండ్ ట్రిప్ కూడా ఉంది. ఇంకా నూనె పోస్తే ఎక్కువ అవుతుంది, నూనె పనికి రాకుండా అవుతుంది, అందుకోసమే పోయలేదు. చికెన్ బాగా ఉడుకుతున్నప్పుడు ఓ ఇంచు దాల్చిన చెక్క, ఓ 4 లవంగాలు వేసేయాలి. ఎందుకంటే నీసు వాసన రాకుండా. మనం ముందుగానే చికెన్ తీసుకురాగానే మంచిగా నిమ్మకాయ పిండి మంచిగా కడిగి వడేసాం కదా, నీసు వాసన రాదు. కానీ ఫ్లేవర్ కోసం లవంగాలు, దాల్చిన చెక్క వేసాను. ఇలా ఎర్రగా వేగుతుంది. దీన్ని ఇంకా కావాలి, గోల్డ్ కలర్లోకి రావాలి.
నువ్వు మాట్లాడితే నేను విందాం అనుకుంటే అప్పటి నుంచి నేనే మాట్లాడుతున్నాను.
వేగనీయాలి. చూసుకోండి, ఎర్రగా కాలింది. సూపర్ సూపర్, మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు తీసేద్దాం వీటిని, ఎందుకంటే మళ్ళీ గట్టిగా అవుతాయి. అందుకోసమే ఈ మాత్రం ఉంటే చాలు, గోల్డ్ కలర్లోకి వచ్చాయి. ఇప్పుడు వాటిని మంచిగా తీసేసి ఇంకా చికెన్ ఉంది కదా, అది కూడా వేయించుకుందాం. రోజు తెచ్చుకునేవి దానికదే దీనికి ఇదే అంటారు.
ఇంకా ఉన్న చికెను మళ్ళీ దీన్ని చేసేద్దాం. ఇంతవరకు చికెన్ ఫ్రై చేసేద్దాం. ఇది కూడా వేగిపోయింది, దీన్ని తీసేద్దాం. ఇప్పుడు నూనె సిమ్లో ఉంచుకోవాలి. ముక్కలన్నీ ఎర్రగా వేగిపోయాయి. సిమ్లో ఉంచుకొని ఫ్రెష్గా నూరిన అల్లం వేసాను. పసుపు కూడా. అల్లం పసుపు పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా వేయించుకోవాలి.
దంచిన.
ఇప్పుడు కారం పావుసేరు కారం పట్టిద్ది 2 కేజీల చికెన్కి. అంటే ఇది కారం లేని కారం, కారం ఉన్న కారం అయితే అంత పట్టదు. ఇది పచ్చడి కాబట్టి 2 కేజీలకి పావుసేరు కారం అంటే అది పావుసేరు అంటే పావుసేరు ఉండదు, తక్కువే ఉంటుంది. ఇది ధనియాల పొడి. ధనియాల పొడి. ఇప్పుడు గరం మసాలా వేద్దాం కొద్దిగా. ఇది కొద్దిగా గరం మసాలా, లవంగాలు, దాల్చిన చెక్క, యాలకులు వాటి పొడి. ఇప్పుడు ఇవన్నీ ముక్కలు వేసి కలుపుదాం. కాస్త చల్లారిన తర్వాత దీంట్లో నిమ్మకాయ రసం పిండేద్దాం. చికెన్ పచ్చడి రెడీ అయిపోయింది. కొంతమంది మెంతుపిండి కూడా వేసుకుంటారు, ఇష్టమైతే. నేను వేయట్లేదు, స్కిప్ చేయొచ్చు మెంతుపిండిని.